ఆలు లేదు సూలు లేదు, కొడుకును ఏ ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పించాలనే విషయంపై గొడవ పడ్డారట ఓ జంట. సరిగ్గా అలాగే ఉంది ప్రస్తుతం మన చందమామ పరిస్థితి. ఇన్నాళ్లు ఆయన వెలుగును చూపించి చిన్నపిల్లలకు గోరు ముద్దలు తినిపించాం. ఆ చల్లని వెన్నెల వెలుగుల్లో తడిసి ముద్ద ఎంజాయ్ చేశాం. ఇప్పుడు ఆ చంద్రుడిపై ఆధిపత్యం, అధికారాల కోసం దేశాలు పలు ప్రాజెక్టులు రంగంలోకి దింపుతున్నాయి. అందులో ఒకటి చంద్రుడిపై railway station నిర్మాణం. అక్కడ ఓ స్టేషన్ నిర్మించి రైళ్లు నడిపే యోచనలో ఉంది అమెరికా అంతరిక్ష సంస్థ నాసా. సొంతంగా ఐఎస్ఎస్ కు సరుకులు పంపించేందుకు రాకెట్ వ్యవస్థ కూడా అమెరికాకు లేదు. కుదిరితే అమెరికా ప్రైవేట్ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్, లేదంటే రష్యా నుంచి యూరోప్ సంస్థ ఈసా నుంచి తప్ప మరో మార్గం లేదు. అలాంటిది ఏకంగా చంద్రుడిపై అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా బృహత్ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. చంద్రుడిపై railway station నిర్మించి రైలు నడపాలని నాసా యోచిస్తుంది. railway స్టేషన్లు ఏర్పాటుకు flexible levitation on a track float అనే ప్రత్యేక వ్యవస్థను నాసా ప్రతిపాదించింది. సంప్రదాయ రైళ్ల వ్యవస్థలో సాధారణంగా తలెత్తే చక్రాలు, ట్రాక్లు సవాళ్లను అధిగమించడంలో మ్యాగ్నెటిక్ లెవిటేషన్ టెక్నాలజీ ఉపయోగించబడుతుంది. ట్రాక్ పై చంద్రుడి దుమ్ము, ధూళి రాపిడిని తగ్గించడానికి ఫ్లోట్ రోబోలను ప్రత్యేకంగా ఇంజనీరింగ్ చేయనున్నారు. ట్రాక్ ను రైలు తాకకుండా ఈ రోబోలు నిరోధిస్తాయి. తద్వారా చంద్రమండలం రైలు సజావుగా తేలుతూ నిశ్శబ్దంగా ప్రయాణిస్తుంది. అక్కడ వాతావరణం ఉండదు కాబట్టి అన్ని నిశ్శబ్దంగానే జరుగుతాయి. ఒక భారీ స్థాయి ఫ్లోట్ వ్యవస్థ రోజుకు లక్ష కిలోల పేలోడ్ ను ఒక చోటు నుంచి మరో చోటుకు కిలోమీటర్లకు పైగా దూరం తరలించగలదని నాసా వెల్లడించింది. అంతేకాదు, చంద్రుడిపై రైలు బండి కూతపెట్టే రోజు ఎంతో దూరంలో లేదని కూడా ఓ ప్రకటనలో వెల్లడించింది. ఎందుకంటే తన వెనకే డ్రాగన్ కంట్రీ చైనా దూకుడుగా అంతరిక్ష ప్రయోగాలు చేస్తూ తరుముతుంది. అయితే చందమామ ఉపరితలం చుట్టూ reliable, autonomous, efficient payload transportation అందించేందుకు నాసా ప్లాన్ చేస్తుంది. చంద్రునిపై పూర్తి స్థాయిలో మొట్టమొదటి railway station నిర్మించడం ద్వారా తనదంటూ ఓ అడ్డా నిర్మించుకోవాలని నాసా భావిస్తుంది. నాసా చెబుతున్న మేరకు మూన్ స్టేషన్ భూమిపై ఉండే railway station కంటే భిన్నంగా ఉంటుంది. ఈ ట్రాక్ పై సాంప్రదాయక రైలు మాదిరిగా కాకుండా ట్రైన్స్ తేలియాడుతూ ప్రయాణిస్తాయి. మూన్ మిషన్స్ పరంగా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా అన్ని దేశాల కన్నా ఒక అడుగు ముందుకు వేసింది. ఇది ఉపయోగించబోయే ఫ్లోట్ సిస్టంలో ప్రత్యేకమైన త్రీ లేయర్ల ఫ్లెక్సిబుల్ ఫిల్మ్ ట్రాక్లుగా ఓ లైన్ పరుస్తుంది. దానిలో మ్యాగ్నెటిక్ లెవిటేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ట్రెడిషనల్ లూనార్ రోబోట్స్ వీల్స్ లేదా ట్రాక్స్ చంద్రుడిపై ఎక్కువగా ఉండే దుమ్ము ధూళిని గాల్లోకి లేపుతాయి. ఈ సమస్య లేకుండా ఫ్లోట్ రోబోట్స్ డయామాగ్నెటిక్ లెవిటేషన్ ఉపయోగించి దుమ్ము రాపిడిని తగ్గించడం ద్వారా ఉపరితలంపై ఫ్లోట్ అవుతాయి. ఈ ఫ్లోట్ రోబోలకు కదిలే భాగాలు ఉండవు. ఫ్లెక్సిబుల్ ట్రాక్స్ నేరుగా లూనార్ రెగోలిత్ పై ఏర్పాటు చేస్తారు. దీంతో రోడ్లు లేదా రైల్వేల వంటి సంక్లిష్టమైన ఆన్ సైట్ నిర్మాణం అవసరం ఉండదు. ప్రతిపాదిత ఫ్లోట్ వ్యవస్థ సెకండ్ కు సున్నా పాయింట్ ఐదు మీటర్ల వేగంతో వివిధ ఆకృతాల పేలోడ్ ను రవాణా చేయగలదని నాసా పేర్కొంది. నాసా ఫ్లోట్ సిస్టమ్ సవాళ్లతో కూడిన చంద్రుడి వాతావరణంలో మినిమల్ ప్రిపరేషన్ తో పనిచేస్తుంది. ఈ ట్రాక్ నెట్వర్క్ ను లూనార్ బేసిన్ లో మారుతున్న మిషన్ అవసరాలకు అనుగుణంగా రోల్ అప్ చేయొచ్చు.
తిరిగి వెంటనే ఏర్పాటు చేయవచ్చు. డెవలప్మెంట్ ఫేజ్ టూలో నాసా చిన్న తరహా రోబోట్ ట్రాక్ ప్రోటోటైప్లను డిజైన్ చేస్తుంది, తయారు చేస్తుంది, పరీక్షిస్తుంది. పర్యావరణ కారకాలు సిస్టమ్ పనితీరు, మన్నికను ఎలా ప్రభావితం చేస్తాయో అధ్యయనం చేయడానికి ఈ prototypes lunar analogue test environments లో ప్రయోగిస్తారు. చంద్రుడిపై ఈ నూతన రవాణా పరిష్కారం భూమికి వెలుపల మానవ అన్వేషణ, ఆవాసాల అభివృద్ధిలో గణనీయమైన ముందడుగు అని నాసా ఆశాభావం వ్యక్తం చేసింది. జాబిల్లి ఉపరితలంపై అన్ని దేశాలు పరిశోధనలు జరుపుతున్నాయి. మొన్నటికి మొన్న మన పొరుగు దేశం పాకిస్తాన్ కూడా తన స్థాయిలో ఓ చిన్న ప్రోబ్ ను చైనా రాకెట్ చాంగే సిక్స్ ద్వారా చంద్రుడిపైకి పంపించింది. ఇప్పటికే భారత్, చైనా, జపాన్ లాంటి కొన్ని దేశాలు చంద్రుడిని చేరుకున్నాయి. ఒకప్పుడు చందమామ ఎప్పటికీ అందదు అనుకునేవారు. ఆకాశంలోకి చూస్తూ ఎవరికి తోచిన ఊహలు వారు అల్లుకునేవారు. కానీ తర్వాతి కాలంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అంతరిక్ష పరిశోధనల పుణ్యమా అని చంద్రునిపైకి వెళ్లడం సాధ్యమైంది. మన దేశం చంద్రయాన్ త్రీ ప్రయోగంతో చంద్రుడి గుట్టుమట్టును మరింత తెలుసుకునే ప్రయత్నం చేసింది. తాజాగా చంద్రయాన్ ఫోర్ ద్వారా శాంపిల్ రిటర్న్ ప్రయోగం, రోవర్ ఆర్బిట్ ప్రయోగం కూడా ప్లాన్ చేస్తుంది. ఇప్పటికీ చాలా దేశాలు అంతరిక్ష పరిశోధనల ప్రణాళికల్లో చంద్రుడి అన్వేషణ ముఖ్యమైన భాగంగా ఉంది. అయితే చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ అన్నది చాలా సాహసంతో కూడిన ప్రయోగం. దీనిలో ఇప్పటికే విజయం సాధించిన దేశాలు ఐదే ఐదని చెప్పుకోవచ్చు. అందులో మొదటిగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రష్యాకు చెందిన రోస్ కోస్మోస్, పంతొమ్మిది వందల అరవై ఆరులో అమెరికాకు చెందిన నాసా, రెండు వేల పదమూడులో చైనా, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో నాలుగో దేశంగా మన దేశపు అంతరిక్ష సంస్థ ఇస్రో చంద్రయాన్ త్రీ ప్రయోగంతో సక్సెస్ సాధించింది. ఆ తర్వాత జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా కూడా డక్కా ముక్కీలు తిని ఎట్టకేలకు లిస్టులో స్థానం సంపాదించుకుంది. అంటే మానవరహిత స్పేస్ క్రాఫ్ట్ ను చంద్రుడిపై ల్యాండింగ్ చేయడానికి ఇంతలా కష్టపడుతుంటే రేపు మానవ సహిత చంద్రమండల యాత్ర సంగతేంటన్నది ఇప్పటికీ ఎటూ తేలడం లేదు. అర్ధ శతాబ్దం కిందటే పది మంది మనుషుల్ని చంద్రుడిపైకి పంపించిన అమెరికా సైతం ఆర్టెమిస్ పేరుతో ఆపసోపాలు పడుతుంది. పలుమార్లు దాని యాత్రలు వాయిదా పడుతున్నాయి. చివరకు స్పేస్ ఎక్స్ హెవీ రాకెట్ ద్వారా చంద్రుడిపైకి మానవ సహిత యాత్రకు ప్లాన్ చేస్తుంది నాసా. అయితే అది ఖచ్చితంగా ఎప్పుడో అన్నది ఇంకా తేలాల్సి ఉంది. అందరికన్నా దూకుడుగా జోరుగా రాకెట్ ప్రయోగాలు చేస్తుంది డ్రాగన్ కంట్రీ చైనా. ఇప్పటికే పలుమార్లు మానవ సహిత అంతరిక్ష యాత్ర చేపట్టిన చైనా ఇప్పటికే తనకంటూ సొంతంగా స్పేస్ స్టేషన్ కూడా నిర్మించుకోవడం మొదలుపెట్టింది. ఇప్పటికే కొన్ని మాడ్యూల్స్ నిర్మాణం పూర్తవడంతో వ్యోమగాములు అక్కడికి చేరుకుని ప్రయోగాలు చేస్తున్నారు. రేపటి కాలంలో చంద్రుడిపై శాశ్వత ఆవాసం ఏర్పాటు చేసుకునేందుకు కూడా ప్రయత్నాలు మొదలుపెట్టింది చైనా. ఒకసారి పంపిన మానవరహిత రాకెట్ చంద్రుడిపై ల్యాండింగ్ చేసింది. అక్కడ పరిశోధనలు చేసేందుకు తాను స్వయంగా రూపొందించిన రోవర్ను కూడా వదిలిపెట్టింది. పనిలో పనిగా అక్కడి శాంపిళ్లను కూడా సేకరించి భూమికి తిరిగి వచ్చింది. అమెరికా బద్ధ శత్రువు చైనాకు మిత్రుడైన రష్యాతో కలిసి సంయుక్తంగా పరిశోధనలు చేయాలని భావిస్తుంది. ఈ రెండు దేశాలు చంద్రుడిపై తమకంటూ ఓ ప్రాంతాన్ని కబ్జా చేయాలని భావిస్తున్నాయి. చైనా తలుచుకుంటే ఎవరికి తెలియకుండా చంద్రుడిపై ఏమైనా చేసే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు. చంద్రమండలంపై అత్యంత విలువైన అరుదైన ఖనిజాలు ఉన్నాయి. వాటిపై తన ఆధిపత్యం కోసం చైనా తాపత్రయపడుతుంది. తనకు తోడుగా రష్యాను కూడా రంగంలోకి దించే ప్రయత్నం చేస్తుంది. చంద్రుడిపై శాశ్వత నివాస స్వప్నాన్ని వీలైనంత త్వరగా సాకారం చేయాలని రష్యా, చైనాలు భావిస్తున్నాయి.
అందుకు అవసరమైన విద్యుత్ తయారీని సోలార్ ప్యానెళ్లు తీర్చలేకపోవచ్చనే ఉద్దేశంతో ఏకంగా చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయానికి వచ్చాయి. అందుకోసం ఇప్పటికే సంయుక్త కార్యాచరణ ప్రారంభించాయి. ఈ నిర్మాణాన్ని రెండు వేల ముప్పై మూడు నుంచి రెండు వేల ముప్పై ఐదు లోపు పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాయి. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ఇప్పటికే మొదలైందని రష్యా అంతరిక్ష సంస్థ రోస్ కాస్మోస్ చీఫ్ యూరి బోరిసోవ్ వెల్లడించారు. ఇప్పటి వరకైతే చంద్రుడిపై ఏ దేశానికి అధికారాలు, హక్కులు లేవు. కానీ రేపటి కాలంలో చైనా ఆ విషయంపై వివాదాస్పద ప్రతిపాదనలు చేయదన్న గ్యారంటీ అయితే లేదు.